చూడండి, నిద్ర అనేది మనిషి జీవితంలో అత్యవసరం కాదు. శరీరానికి కావాల్సింది విశ్రాంతి. నిద్ర విశ్రాంతికి ఒక రూపం అంతే. చాలామంది ఈ మధ్య విశ్రాంతి అంటే తమిళనాడులో ఎవరైనా వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారంటే వాళ్ళు నిద్రపోతున్నారని అర్థం. అవసరం లేదు, మీరు కూర్చుని కూడా విశ్రాంతి తీసుకోవచ్చు కదా, అవునా? నుంచుని కూడా విశ్రాంతి తీసుకోవచ్చు. మీరు పరిగెడుతున్నారనుకోండి, ఆగి నుంచుంటే అది విశ్రాంతే కదా. మీరు నుంచున్నారనుకోండి, కూర్చుంటే విశ్రాంతే కదా. ఎన్నో రకాలుగా విశ్రాంతి తీసుకోవచ్చు. విశ్రాంతి తీసుకోవటం అంటే మీ శక్తి సమీకరణని మార్చి దాని వినియోగాన్ని తగ్గించి
Where consumption is lowered,
మీ పనితనం అదే స్థాయిలో ఉండేలా చూసుకోవటం. అలా చేసిన తర్వాత మీకు పునరుత్తేజం కలుగుతుంది.
So after a period of time, you feel rejuvenated because consumption has been
ఎందుకంటే శక్తి వినియోగం తగ్గింది. మీరు శక్తి సమీకరణాన్ని గ్రహిస్తున్నారంతే.
essentially you're coming to the energy equation. If you're in any activity, the consumption is more.
మీరు ఏదైనా పని చేస్తుంటే శక్తి ఎక్కువ ఖర్చవుతుంది. మీలో తయారయ్యే శక్తి సరిపోక మీకు కొంచెం సేపు గడిచాక మీకు అలసట అనిపిస్తుంది.
Whatever you're producing, it's not enough. After some time, you feel exhausted because consumption has been.
ఎందుకంటే ఎక్కువ శక్తి వినియోగం జరిగింది. మీరు వినియోగం తగ్గించి ఉత్పత్తి పెంచితే కాస్త సమయం గడిచాక మీకు శక్తివంతంగా అనిపిస్తుంది.
If you lower the consumption and increase the production, after some time you feel energized.
మీరు పరిగెడుతున్నారనుకోండి, ఓ మైలు పరిగెత్తాక మీరు ఒక్క అడుగు కూడా వేయలేరనుకోండి.
If you're running, if you run a mile, after that you can't take another step, let's say.
మీలో చాలామంది ఈషా మ్యారథాన్లో పాల్గొన్నారు కదా, ఈషా విద్యా మ్యారథాన్లో కూడా.
Running forty, forty kilometers.
సరే, నలభై నలభై రెండు కిలోమీటర్లు అనుకుందాం. ఏదైనా కానివ్వండి, మీరు ఒకటి రెండు మైళ్ళు పరిగెత్తాక ఇంకొక అడుగు కూడా వేయలేరు అనుకుందాం.
After a mile or two, you can't take another step.
అప్పుడు ఏమీ తినకండి, ఏదీ తాక్కండి, అలా పది నిమిషాలు కూర్చోండి అంతే.
Don't eat anything, don't drink anything, just sit down ten minutes. Again you find rejuvenated.
మళ్ళీ మీకు ఉత్తేజం వచ్చేస్తుంది, అవునా కదా? మీరు చేసిందల్లా శక్తి వాడకం తగ్గించటం, కానీ ఉత్పత్తి మాత్రం అలాగే ఉంది.
All you have done is lower the consumption, production is still at the same level. So now there are ways to lower the consumption and increase the productivity also.
ఇప్పుడు మనకి శక్తి వినియోగం తగ్గించి ఉత్పత్తిని పెంచే మార్గాలు కూడా ఉన్నాయి.
So if you come to a certain state of ease,
కాబట్టి మీరు ఒక రకమైన హాయి స్థితిలోకి వస్తే, హాయి అంటే నా ఉద్దేశం
it's something that most people never understand, because most people are not.
చాలామందికి అసలు ఈ విషయమే అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళు హాయిలో లేరు.
If you're totally, if the system is
మీరు పూర్తిగా హాయిగా ఉంటే, మీ వ్యవస్థ హాయిలో ఉంటే అన్నీ హాయిగా ఉంటాయి.
everything it is well rested, always rested.
అది ఎప్పుడూ పూర్తి విశ్రాంతితో ఉంటుంది. అది రోజు పొడుగుతా విశ్రాంతితో ఉన్నప్పుడు మీరు మధ్యాహ్నం నిద్రపోతే రాత్రి పెద్దగా నిద్రపోగలరా చెప్పండి?
Because it's so rested throughout the day, if you sleep in the do you sleep, sleep much at night? Yes.
ఓహ్, మీరు ఇప్పుడే ప్రయత్నం మొదలెట్టేశారా?
Oh, you already experimenting?
మీరు మధ్యాహ్నం పడుకుంటే రాత్రి పడుకోలేరు, మీకేదైనా అనారోగ్యం కానీ సమస్య కానీ ఉంటే తప్ప.
If you sleep can't sleep unless you're sick,
పగలు బాగా నిద్రపోయారు కాబట్టి రాత్రి నిద్ర పట్టదు.
because it's well rested in the day, it can't sleep in the night.
కాబట్టి మీరు నిద్రే పోవాలనే నియమం లేదు.
So you don't have to necessarily, if you sit here also,
మీరు ఇక్కడ కూర్చునుండి మీ శరీరం విశ్రాంతిగా ఉంటే
you will will naturally shrink.
సహజంగానే మీ నిద్ర కోటా తగ్గుతుంది. నిద్ర నాణ్యత ఎలా పెంచాలి అంటే మీరు అలా పెంచటానికి ప్రయత్నం చేయకండి.
How to increase the quality of sleep? Don't try to increase the quality of sleep. The ideal way to live is, there is no sleep in my life.
జీవించటానికి సరైన మార్గం ఏమిటంటే నా జీవితంలో నిద్ర లేదు అని అనుకోవటం. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అది సాధ్యం కాదు.
But that's not possible right now, the body has some inertia.
శరీరానికి జడత్వం ఉంటుంది కాబట్టి తక్కువ నిద్రపోయి మిగిలిన సమయంలో హాయితో ఉండాలి.
So it sleeps minimum. Rest of the time, if you keep
మీరు అలా చెయ్యగలిగితే
then sleep does not occur to the body unless it certain exhaustion.
శరీరానికి నిద్ర అనేది రాదు, అది అమితమైన అలుపుకి గురైతే తప్పితే.
So the body is never ever asking, but it is definitely
కాబట్టి శరీరం ఎప్పుడూ నిద్ర కావాలని అడగదు, కానీ విశ్రాంతి మాత్రం కోరుకుంటుంది.
if you do not know how to sit here in a restful manner,
మీకు ఇక్కడ విశ్రాంతిగా కూర్చోవటం రాకపోతే అది ఇలా వాడుకోవటానికి చూస్తుంది.
like this. If you can sit
మీరు ఇక్కడ హాయిగా విశ్రాంతిగా కూర్చోగలిగితే ఏమాత్రం నిద్రపోకుండా మీ శరీరం గంటల తరబడి కూర్చోగలదు.
without falling asleep, otherwise, this is the only way it knows how to rest.
లేదా దానికి ఇలా విశ్రాంతి తీసుకోవటమే తెలుస్తుంది. కాబట్టి నిద్ర నాణ్యతను పెంచడానికి ప్రయత్నించకండి, అలాంటిదేమీ లేదు.
So do not try to increase the quality of sleep, there's no such thing.
కేవలం శరీరాన్ని హాయిగా విశ్రాంతిగా ఉండేలాగా ఎరుకతో ఉంచండి చాలు.
Surrender, keep your body resting, consciously.
మీరు ఇక్కడ కూర్చునుంటే మీరు చేయగలిగిన పని ఏమిటంటే ఇక్కడ ఇలా కూర్చుని
If you sit here now, one simple thing you do, you sit down, you come and sit down here, just move your attention to the top of your head and see if everything is
మీ ధ్యాసని మీ నుదుటి నుంచి పాదాల వరకు సారించి మీ శరీరం లూజుగా విశ్రాంతిగా ఉన్నారో లేదో చూసుకోండి.
at ease.
లేదా బిగించి ఇలా కూర్చున్నారో గమనించండి.
Just bring this to ease as much as you can.
వీలున్నంతగా మీ శరీరాన్ని హాయైన విశ్రాంతి స్థితిలో ఉంచడానికి ప్రయత్నించండి.
Not everything is in your conscious level.
అంతా మీ ఎరుకలో ఉండదు, కానీ వీలున్నంతలో విశ్రాంతపరచండి.
As much as you can consciously bring it to ease.
మీరు గనక రాత్రి పదింటికే నిద్రపోయే వ్యక్తులైతే, మీరు కనుక ఒక గంట విశ్రాంతిగా ఉండటం చేస్తే ఉన్నట్టుండి మీ నిద్ర ఒక అరగంట తగ్గటం మీరే గమనిస్తారు.
See, suddenly if you are the kind who fall asleep at ten o'clock, one hour to sit here at ease, you will see your sleep will get postponed by half an hour. You won't feel sleepy at ten.
పదింటికే నిద్ర రాదు, సహజంగానే మెలకువగా ఉంటారు.
Naturally you're awake.
కాబట్టి నిద్ర యొక్క నాణ్యతని పెంచటానికి ప్రయత్నించే బదులు వద్దు, మీ జీవిత నాణ్యత పెంచండి.
So instead of trying to increase the sleep quality, you increase the quality of life. If you increase the quality of life, when I say increase the quality of life, nothing in your life, whatever you may be doing, from simple breathing to any complex thing you do in your life, the quality of that
మీరు జీవిత నాణ్యత పెంచితే, జీవిత నాణ్యత పెంచటం అంటే నా ఉద్దేశం మీరు ఏం చేస్తున్నా సరే, ఊపిరి పీల్చడం దగ్గర నుంచి ఎంత పెద్ద పనైనా సరే మీరు దాన్ని ఒక హాయితో చెయ్యకపోతే దాని నాణ్యత ఏమాత్రం పెరగదు.
if you cannot do it with ease. Is that
అవునా కదా?
మీరు ఏదైనా పూర్తి హాయితో చేస్తేనే, మీరు ఒక cycle నడుపుతున్నారనుకోండి, దాన్ని ఇలా ఇలా చేస్తారు.
Only when you do something with total ease. Let's say you're riding a bicycle, if you ride it like this, like this, you can't say you're enjoying cycling.
నడిపితే మీరు ఆ పని ఆనందిస్తున్నట్టు కాదు కదా. మీరు కనుక దాన్ని హాయిగా, ఎంతో హాయిగా నడిపితే ఆ తర్వాత చేతులు వదిలేసి తొక్కినా అది నేరుగానే పోతుంది మీకు నచ్చినట్టుగా.
If you can ride it with so much ease that even if you take off your hands, it will go only the way you want it to go.
మీరు హాయితో ఉండటం వల్ల
Because that you are at ease, the quality of your cycling has improved, isn't it?
మీరు సైకిల్ తొక్కే తీరులో నాణ్యత పెరిగింది, అవునా కాదా? కాబట్టి ఈ రెండు విషయాలకి సంబంధం ఉంది.
So these two things are connected. So if you enhance the quality of your life,
మీరు మీ జీవిత నాణ్యత పెంచితే సహజంగానే మీ నిద్ర సమయం తగ్గుతుంది.
go down. If the quality of your life goes bad,
మీ జీవిత నాణ్యత తగ్గితే మీరు ఏది హాయితో చేయలేరు.
you can't do anything with ease.
అప్పుడు కూడా మీరు నిద్ర సరిగా పోలేరు.
Then also you cannot sleep.
కానీ అది ఒత్తిడి.
Stressfully you cannot sleep. Not because you're well rested you cannot sleep.
కానీ అది ఒత్తిడి వల్ల నిద్ర పట్టకపోవటం. అది విశ్రాంతిగా ఉంది కాబట్టి నిద్రపోకపోవటం కాదు, మీరు ఒత్తిడిలో ఉన్నారు కాబట్టి నిద్రపోలేకపోవటం.
You did not sleep because you're stressed out, you will not live long.
అది ఇలాగే ఉంటే మీరు ఎక్కువ కాలం జీవించలేరు.
If your body does not get enough rest, it will die, it will break, something will go.
మీ శరీరానికి తగినంత విశ్రాంతి లభించకపోతే అది చనిపోతుంది, చితికిపోతుంది, లేదా ఏదో జరుగుతుంది.
If you are not at ease, that means you are in dis-ease.
మీరు గనక హాయితో లేకపోతే మీరు రోగంతో ఉన్నట్టే. మీరు అటే వెళ్తున్నారు.
You're heading there.
మీరు రోగంతో ఉన్నారంటే మీకు ఏదో ఒక అనారోగ్యం ఉన్నట్టే.
You are in dis-ease means you're in a certain ailment, to say you're deceased, you're dead.
అదే అసలు మీరే లేరు, దాని అర్థం మీరు చనిపోయారని.
So don't move in the state, in the direction of disease, move in the direction of ease.
కాబట్టి రోగం వైపు పయనించకండి, హాయి వైపు పయనించండి.
If you become totally ease, sleep quality, sleep quota will come down.
మీరు హాయిగా ఉంటే మీ నిద్ర కోట అదే తగ్గుతుంది.
Quality of sleep will be good because quality of life.
నిద్ర నాణ్యత బాగుంటుంది, ఎందుకంటే మీ జీవిత నాణ్యత పెరిగింది.
You want to increase only the quality of your sleep.
మీరు నిద్ర నాణ్యత పెంచాలని చూస్తున్నారు.
Life does not work like that.
జీవితం అలా పనిచేయదు.
You wake up well in the morning, you go to
మీరు హాయిగా నిద్రలేస్తే రాత్రికి హాయిగా నిద్రపోతారు. ఈ విషయాన్ని అందరికీ అందించడానికి ఎన్నో వ్యవస్థలున్నాయి.
lot of
మన తూర్పు సంస్కృతిలో, ముఖ్యంగా మన భారతదేశ సంస్కృతిలో ఇవన్నీ జీవితంలో ఇమిడిపోయి ఉన్నాయి.
to give this to people. Society in Indian particularly, all these systems are built into one.
వాటిని అవతల పారేస్తున్నారనుకోండి, ఎందుకంటే ఇప్పుడు అందరూ మోడర్న్ అయిపోయారు కదా.
Of course, they're throwing it away because they are
మోడర్న్ అవటం అంటే ఒత్తిడిలో ఉండటం, ఎప్పుడూ చిరాగ్గా ఉండటం, బాధలో ఉండటం, అన్నిటికీ కంగారు పడటం, అదే మీరు మోడర్న్ అంటే.
modern means constantly in tension, agitated, worked up about everything, that's really modern. Otherwise, all these things from the morning when you wake up till you go to sleep, what you should do, how you should handle all these things are
నిజానికి సంప్రదాయకంగా ఈ విషయాలన్నీ మన సంస్కృతిలో ఇమిడిపోయి ఉన్నాయి. మీరు ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి మళ్ళీ రాత్రి నిద్రపోయే వరకు మీరు ఏం చేయాలి, మిమ్మల్ని మీరు ఎలా నిర్వహించుకోవాలి, ఇవన్నీ చెప్పబడున్నాయి. ఈ తరం మొదలయ్యే వరకు ఈ విషయం అందరికీ తెలుసు.
till the beginning of this generation, everybody was aware.
కానీ ఉన్నట్టుండి అందరూ ఈ ఇంగ్లీష్ చదువులు చదువుకుని చాలా మోడర్న్గా ఒత్తిడిగా తయారయ్యాం.
Suddenly they all became English educated. They were modern and
మనం ఈ విజ్ఞానాన్నే ఆచార విచారాలు అన్నాం. ఉదయం నుంచి రాత్రి వరకు ఏం చేయాలి, ఏం చేయకూడదు, జీవితంలోని అన్ని అంశాలు చెప్పబడ్డాయి.
what to do morning to night, all how to do it.
ఎలాగో కూడా చెప్పారు.
You do it like that so that you can peace
మీరు అలా కనుక చేస్తే మీరు హాయితో ఉంటూ అన్నీ చేయటం తేలికవుతుంది వీలున్నంతలో. కాబట్టి ఎవరైతే వాళ్ళ జీవితాల్లో యోగాకి, ఆధ్యాత్మికతకి చోటు ఇవ్వలేకపోతున్నారో వాళ్ళకి సహజంగా సంస్కృతి రూపంలో దీన్ని ఇమిడ్చారు పూర్వీకులు.
Those who are not able to dedicate their life to yoga and spiritual process, that was built into natural culture. At least this much remember so that you wake up happily and go to sleep and sleep well.
కనీసం ఇదన్నా తెలుస్తుంది మీకు హాయిగా లేవటం, హాయిగా నిద్రపోవటం.
ఈ రోజుకి మన దేశంలో ఇదే చెప్తూ ఉంటారు. ఎవరైనా నా జీవితంలో ఇది జరిగింది, అది జరిగింది అని చెబుతూ ఉంటే ఇలా అంటారు, అంతా ఎలా ఉన్నా కానీ నేను మాత్రం పడుకుంటే చాలు హాయిగా నిద్రపోతాను అని. అతను ఎంత డబ్బులైనా సంపాదించని, అయితే ఏమిటి, నేను హాయిగా నిద్రపోతాను. మీరు విన్నారా ఇది? ఇలా అంటారు చాలామంది. ఇదొక సంప్రదాయ పదజాలం మనకి. నేను హాయిగా నిద్రపోతున్నాను అంటే నేను హాయిగా జీవిస్తున్నాను అని అర్థం. నేను హాయిగా జీవిస్తుంటేనే హాయిగా నిద్రపోగలను. అలా కాకపోతే నాకు సరిగ్గా నిద్ర పట్టదు. కాబట్టి మీ నిద్రని, దాని నాణ్యతని పెంచడానికి ప్రయత్నించకండి. మీ జీవిత నాణ్యతని పెంచుకోండి. మీ నిద్రలో నాణ్యత కూడా దానంతట అదే పెరుగుతుంది.